Welcome to our channel. వివాహ పంచమి రోజు అరటి చెట్టుకు పూజ 21 ప్రదక్షిణలు ఎందుకు చేస్తారో తెలుసా? దీని వెనుక ఇంత రహస్యం ఉందా? హిందూ పండుగల్లో వివాహ పంచమికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో ఉండాలని దంపతులు ఇరువురు కలిసి ఆనందంగా జరుపుకునే విశేషమైన పండుగ వివాహ పంచమి. వాల్మీకి మహర్షి రచించిన రామాయణం ప్రకారం వివాహ పంచమి రోజునే శ్రీరాముడు సీతాదేవిని వివాహం చేసుకున్నారని తెలుస్తుంది. ఈ వివాహ పంచమి రోజు నూతన వధూవరులు దంపతులు భక్తి శ్రద్ధలు పూజలు వ్రతాలు చేస్తే దాంపత్య జీవితంలో ఎలాంటి సమస్యలు కలవని ప్రగాఢ విశ్వాసం. అలాగే వివాహ పంచమి రోజు చేసే పూజలు భార్యాభర్త ప్రేమ, సానుకూలత, సామరస్యం పెంచుతాయని కూడా భక్తులు విశ్వసిస్తారు. అయితే ఈ వివాహ పంచమి రోజున అరటి చెట్టుకు పూజ చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని కూడా నమ్మకం. ఈ నేపథ్యంలో ఈ పంచమి రోజు అరటి చెట్టుకు పూజ చేస్తే కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. అరటి చెట్టు పూజ 21 ప్రదక్షిణాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వివాహమైన 5వ రోజు అరటి చెట్టును పూజించడం వల్ల బృహస్పతి గ్రహానికి సంబంధించిన దోషాలు తొలగిపోతాయి. దేవగురువు అయిన బృహస్పతి అరటి చెట్టు రూపంలో ఉంటారని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ వివాహ పంచమి రోజున బృహస్పతిని అరటి చెట్టు రూపంలో పూజించడం వల్ల వైవాహిక జీవితంలో కలిగే సమస్యలు, అడ్డంకులు ఉంటే తొలగిపోవడమే కాకుండా సత్సంతానం సిద్ధిస్తుందని శాస్త్రవచనం. ఇక కుటుంబంలో వివాహ కార్యక్రమాలు ఉంటే ఈ వివాహ పంచమి రోజున శుభలేఖలు పంచడం శుభసూచకంగా భావిస్తారు. దీంతో వివాహ పంచమి రోజు అరటి చెట్టుకు పూజ చేయడం ఎంతో విశేషమైనదిగా భావిస్తారు. ఈ రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. తర్వాత అరటి చెట్టుకు పసుపు తాడు కట్టి పూలు, పండ్లు, చందనం సమర్పించి నెయ్యి దీపం వెలిగించి నైవేద్యం సమర్పించడం శుభప్రదం అని చెబుతారు పండితులు. పూజ చేసే సమయంలో శ్రీరాముడి మంత్రాలు, శ్రీ మహావిష్ణువు మంత్రాలు జపించడానికి కూడా శుభప్రదం.